వ్యాపారాల సౌలభ్యం మరియు సామర్థ్యం కోసం రూపొందించబడిన tax payer friendly goods and service tax క్రింద భారతదేశం యొక్క శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతుంది. పూర్తి జీఎస్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ సులభం, ఆటోమేటెడ్ మరియు online. Ease of doing business సూత్రాలపై దృష్టి సారిస్తోంది. అయినప్పటికీ బోగస్ సంస్థలను సృష్టించి నకిలీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్లను జారీ చేయడం ద్వారా ఆదాయ నష్టం మరియు అన్యాయమైన వాణిజ్య విధానాలు మన ఆర్థిక వ్యవస్థ సమగ్రతను దెబ్బతీసే దుర్మార్గులు ఈ ప్రక్రియలను దుర్వినియోగం చేయడం ద్వారా కూడా ఈ సౌలభ్యం యొక్క ప్రయోజనం పొందుతున్నారు. ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ ప్రమాణీకరణను భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. జీఎస్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పారదర్శకతతో పాటు జవాబుదారీతనాన్ని నిర్ధారించడం. ఈ ప్రయోజనం కోసం వివిధ ప్రదేశాలలో జీఎస్టీ సేవా కేంద్రాలు అంటే జీఎస్కే ఏర్పాటు చేయబడినాయి. ఇది ఈ ప్రక్రియను అవరోధాలు లేని పారదర్శక అనుభవంగా మార్చింది. ఈ వీడియోలో బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ ప్రమాణీకరణను ప్రవేశపెట్టిన తర్వాత మనం రిజిస్ట్రేషన్ ప్రక్రియను విశ్లేషిద్దాం. బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ ప్రమాణీకరణను దరఖాస్తుదారుల డాక్యుమెంట్ల ఫిజికల్ వెరిఫికేషన్ను పరిచయం చేయడానికి రూల్ ఎనిమిది సబ్ రూల్ నాలుగు ఏ కింద సిజిఎస్టీ నియమాలు రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టబడింది. ఈ చట్టపరమైన నిబంధనలు జీఎస్కే వద్ద హైరిస్క్ దరఖాస్తుదారులు కఠినమైన వెరిఫికేషన్ చేయించుకోవడాన్ని, మోసం నుండి సిస్టమ్ను రక్షించడాన్ని నిర్ధారిస్తాయి. ఇప్పుడు జీఎస్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ద్వారా మిమ్మల్ని తీసుకువెళతాం. G S T common portal W W W dot G S T dot G O V dot ఇన్ని సందర్శించండి. సర్వీసెస్పై క్లిక్ చేయండి. తరువాత రిజిస్ట్రేషన్పై, ఆ తరువాత న్యూ రిజిస్ట్రేషన్ని ఎంచుకోండి. అలాగే అవసరమైన వివరాలను ఫామ్ జీఎస్టీఆర్ ఆర్ఈజీ జీరో వన్లో పార్ట్ ఏలో పూరించి ప్రొసీడ్ క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు మీ పాన్ కార్డుతో లింక్ చేయబడిన అన్ని జీఎస్టీఐఎన్స్, తాత్కాలిక ఐడి, యుఐఎన్, జీఎస్టీపీ ఐడీస్ని చూడవచ్చు. విభిన్న కలర్ కోడ్లు సంబంధిత ఏఆర్ఎన్ యొక్క స్థితిని సూచిస్తాయి. ఇప్పుడు ప్రొసీడ్ క్లిక్ చేయండి. తరువాత మీ మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ ఐడిలో పొందిన ఓటీపీని ఎంటర్ చేయండి. ఆ తరువాత మీరు సిస్టమ్ జనరేట్ చేసిన టెంపరరీ రిఫరెన్స్ నంబర్ లేదా టీఆర్ఎన్ని పొందుతారు. దానిని మీరు మిగిలిన ప్రక్రియ కోసం ఉపయోగిస్తారు. ఈ టీఆర్ఎన్ నంబర్ మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్తో పాటు ఈమెయిల్ ఐడికి కూడా ఫార్వర్డ్ చేయబడుతుంది. అది పదిహేను రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. ఈ పార్ట్ పూర్తయిన తరువాత దరఖాస్తుదారు ఫామ్ ఆర్ఈజీ జీరో వన్లోని పార్ట్ బిలో వివరాలను సమర్పించాలి.
దీనిలో మీరు మీ వ్యాపార సంబంధిత వివరాలను అందించాలి. అలాగే అవసరమైన డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. ప్రమోటర్లు లేదా భాగస్వాములు, అధీకృత సంతకందారు, అధీకృత ప్రతినిధి, వ్యాపారం యొక్క ప్రధాన స్థలం, అదనపు వ్యాపార స్థలాలు, గూడ్స్ అండ్ సర్వీసెస్, నిర్దిష్ట సమాచారం మరియు ఆధార్ ప్రమాణీకరణ. ఆ తరువాత మీరు ఈ వివరాలను డిజిటల్ సిగ్నేచర్ లేదా ఈ సిగ్నేచర్ ఉపయోగించి వెరిఫై చేయవలసి ఉంటుంది. మీ ఆధార్ నంబర్ యొక్క ముందుగా నిర్ణయించబడిన రిస్క్ పారామీటర్ల ఆధారంగా జీఎస్టీ పోర్టల్ మీ అప్లికేషన్ను హై, మీడియం లేదా తక్కువ రిస్క్ కేటగిరీలుగా వర్గీకరిస్తుంది. మీ అప్లికేషన్ తక్కువ రిస్క్ కేటగిరీ కిందకు వస్తే మీ ఏఆర్ఎన్ జనరేట్ చేయబడుతుంది. అదే మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నంబర్కు ఫార్వర్డ్ చేయబడుతుంది. అలాగే దరఖాస్తు నిర్ణీత వ్యవధిలోపు తదుపరి ప్రాసెస్ చేయబడుతుంది. అయితే మీ అప్లికేషన్ మీడియం లేదా హై రిస్క్ కేటగిరీల పరిధిలోకి వస్తే మీరు ఎంచుకున్న జీఎస్టీ సేవా కేంద్రంలో బయోమెట్రిక్ ప్రమాణీకరణతో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి మీకు ఈమెయిల్ వస్తుంది. దయచేసి మెయిల్లో అందించిన సూచనలను అనుసరించండి. మీ సమీప జీఎస్టీ సేవా కేంద్రంలో బయోమెట్రిక్ ప్రమాణీకరణతో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం మీ అనుకూలమైన రోజును, సమయాన్ని అనుసరించి మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీరు షెడ్యూల్ చేసిన రోజున మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో జీఎస్కేని సందర్శించండి. చేరుకున్న తరువాత మీరు కియాస్క్ మెషీన్లో మీ టీఆర్ఎన్ను ఉపయోగించి టోకెన్ను జనరేట్ చేసుకోవాలి. మీ నంబర్ను పిలిచినప్పుడు దయచేసి బయోమెట్రిక్ ప్రమాణీకరణ కౌంటర్ వద్దకు వెళ్ళండి. బయోమెట్రిక్ ప్రమాణీకరణ ఆఫీసర్ ఫేస్ రికగ్నిషన్ మరియు ఫింగర్ ప్రింట్ స్కానింగ్ నిర్వహిస్తారు. ఫింగర్ ప్రింట్ స్కానింగ్ విఫలమైతే ఐరిస్ స్కానింగ్ బ్యాకప్గా ఉపయోగించబడుతుంది. మీ ఆధార్ వివరాలు, పేరు, పుట్టిన తేదీ మరియు లింగం ఆ తరువాత యుఐడిఏఐ డేటాబేస్లో క్రాస్ చెక్ చేయబడతాయి. ఏదైనా సరిపోలకపోతే సిస్టమ్ మీకు మీ ఆధార్ వివరాలు అప్డేట్ చేయవలసిందిగా తెలియజేస్తుంది. బయోమెట్రిక్ ప్రమాణీకరణ తర్వాత మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కౌంటర్ దగ్గరకు వెళ్ళాలి. అధికారి మీ ఒరిజినల్ డాక్యుమెంట్లను మీరు జీఎస్టీ పోర్టల్లో అప్లోడ్ చేసిన డాక్యుమెంట్లతో వెరిఫై చేస్తారు. ఆ తరువాత మీ ఏఆర్ఎన్ జనరేట్ చేయబడి అది మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడితో పాటు మీ మొబైల్ నంబర్కు పంపబడుతుంది. అప్లికేషన్ నిర్ణీత వ్యవధిలో తదుపరి ప్రాసెస్ చేయబడుతుంది. రిజిస్ట్రేషన్ను పూర్తి చేయడానికి మీరు ఈ క్రింది డాక్యుమెంట్లను తప్పక సిద్ధంగా ఉంచుకోవాలి. మీ Aadhaar card, PAN card, proof of business address, bank account వివరాలు, డిజిటల్ సిగ్నేచర్. ఇది ఐచ్ఛికం, అయితే పెద్ద వ్యాపారాలకు సిఫారసు చేయబడింది.
ఈ కొత్త ప్రమాణీకరణ ప్రక్రియ మీ వ్యాపారాన్ని రక్షించడమే కాకుండా మొత్తం వ్యాపార పర్యావరణాన్ని మరింత సమర్థవంతంగా చేస్తుంది. బయోమెట్రిక్ ఆధారిత ఆధార్ ప్రమాణీకరణ నకిలీ రిజిస్ట్రేషన్లను నిరోధించడంలో సహాయపడుతుంది, కంప్లయన్స్ని నిర్ధారించడంతో పాటు మోసాల అవకాశాలను తగ్గిస్తుంది. ఈ సిస్టమ్ను ఉపయోగించడం ద్వారా మీ వ్యాపారం సురక్షితంగా ఉందని, జీఎస్టీ చట్టాలకు పూర్తిగా అనుగుణంగా ఉందని మీరు నిర్ధారించుకోవచ్చు. అలాగే మీ సరఫరాదారులు, గ్రహీతల ప్రామాణికతను నిర్ధారించడంలో కలిగే ఆలస్యాన్ని నివారించవచ్చు. భారతదేశం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు విజన్ దిశగా ముందుకు సాగుతున్నప్పుడు ఈ system intelligence based minimum intervention అనే ప్రభుత్వ ఫిలాసఫీకి నిదర్శనంగా నిలుస్తుంది. జీఎస్టీ రిజిస్ట్రేషన్ కోసం ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ప్రమాణీకరణను ప్రవేశపెట్టడం ద్వారా ప్రతి దరఖాస్తుదారు యొక్క రిస్క్ అసెస్మెంట్ స్కోర్ ద్వారా వారెంట్ ఇవ్వబడినట్లుగా మాత్రమే ప్రభుత్వం జోక్యం చేసుకునే మెజర్డ్ విధానాన్ని అవలంబిస్తుంది. ఈ విధానం చట్టబద్ధమైన వ్యాపారాలపై కంప్లయన్స్ భారాన్ని తగ్గిస్తుంది, అయితే అవసరమైన స్పష్టీకరణల కోసం ఒక స్ట్రీమ్లైన్డ్ ప్లాట్ఫామ్ను అందిస్తుంది, సంభావ్య పన్ను లీకేజీలను సమర్థవంతంగా సీల్ చేస్తుంది. మొత్తం మీద ఈ ప్రయత్నాలు మరింత పారదర్శకమైన, సురక్షితమైన, సమర్థవంతమైన ట్రేడ్ ఈకోసిస్టమ్కు మార్గం సుగమం చేస్తాయి. జీఎస్టీ రిజిస్ట్రేషన్ ప్రక్రియను లోతుగా తెలుసుకోవడం కోసం దిగువ వీడియోను చూడండి. ఈరోజే మీ వ్యాపారాన్ని రిజిస్టర్ చేసుకోండి. భారతదేశ అభివృద్ధి కథనంలో భాగం కండి.